ఆ గనురాలైన షూనేమీరాలు సేవకుడి బలవంతం చేయడం ద్వారా, సేవకుడి ఇబ్బంది పెట్టడం ద్వారా, సేవకుడికి ఆతిథ్యం ఇచ్చడం ద్వారా ఆ సేవకుడు అడుగుపెట్టి ఆ సేవకుడు ప్రార్థన చేసిన స్థలములలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఆమె కొరతను తీర్చాడు, ఆమె ఇబ్బందిని తొలగించాడు. ప్రభునందు ప్రియమైన, ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే ఆత్మదేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఆమెకున్న విశ్వాసం మనకున్నదా? ఆమెకున్న నిరీక్షణ మనకున్నదా? ఆమెకున్న ఆసక్తి మనకున్నదా? ఏముంది మనకి? ప్రజలను హేళన చేయడమా? ప్రజలను అవమానపరచడమా? ప్రజలను కించపరచడమా? ప్రజలను డిస్క్రైబ్ చేయటమా? పనిచేస్తున్న వారిని చెడగొట్టడమా? అలా ఉండకూడదు. ఎందుకంటే నీకు దీవెన రావాలంటే, నీకు ఆశీర్వాదం రావాలంటే, ఇవి నేను రాసుకున్న గ్రంథం కాదు, ఇది నేను ముద్రించుకున్న గ్రంథం కాదు. ఆ దినములలో దైవజనుడు ఆ ప్రాంతానికి వస్తున్నప్పుడు ఈమె గ్రహించింది, మన ఊరు ఈరోజు సేవకుడు వస్తున్నాడు, ఆ సేవకుడు నా ఇంట్లో భోజనం చేయాలి, ఆ సేవకుడు నా ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి, ఆ సేవకుడు నా ఇంట్లో చేయి కడగాలి. ఎంత భక్తి చూడండి, ఎంత విశ్వాసం చూడండి, ఎంత ఆసక్తి చూడండి. ఎవరేమనుకుంటే నాకెందుకో. కుక్కలు మరుగుతూనే ఉంటాయి, కుక్కలు మరుగుతూనే ఉంటాయి. జంగమోడు వెళ్తూ ఉంటుంటే ఆ జంగమోడు వెళ్తున్నప్పుడు కుక్కలు మరుగుతున్నాయని అతడు అనుకోవటం మానేస్తాడా? మరి మనం ఈ కుక్కలు, రోడ్డు కుక్కలు, వీధి కుక్కలు మరుగుతున్నాయని ఏదేదో కామెంట్ చేస్తున్నాం, ఏదేదో చెప్పుకుంటున్నాయని మనం ఏం చేస్తున్నాం? భక్తినే మానేస్తున్నాం, ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం, ప్రార్థన జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం, విశ్వాస జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం. అందుకే మనం మాట్లాడాడు ప్రభు, మీ అమూల్యమైన విశ్వాసం అగ్ని పరీక్ష వలన బంగారు సువర్ణం ఎలాగ శుద్ధీకరించబడుతుందో, శ్రమల వలన మొదటి పేతురు పత్రికలో మనకు కనబడుతుంది, మీ అమూల్యమైన విశ్వాసమును కలిగి ఉన్నప్పుడు, పోగొట్టుకుని కలిగినప్పుడు మెప్పుయు ఘనతయు మహిమయు కలుగుటకు కారణం.
మహిమయు కలుగు కలుగుటకు కారణమగును.
మెప్పు ఎవరికట? శ్రమలు వచ్చినా కానీ, శోధనలు వచ్చినా కానీ, సమస్యలు వచ్చినా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ, దేవుని పరిచర్య కోసం, దేవుని ఆదరించడం కోసం, దేవుని సేవకుని చేర్చుకోవడం కోసం తీరు అమూల్యమైన విశ్వాసం.
ముందుకు సాగినప్పుడు మెప్పు కలుగుతుంది, ఘనత కలుగుతుంది, మరలా మహిమ కూడా కలుగుటకు కారణం. నీకు ఆశీర్వాదం కలుగుటకు కారణం ఏంటో తెలుసా? నీకు దీవెన కలుగుటకు కారణం ఏంటో తెలుసా? నీకు మేలు కలుగుటకు కారణం ఏంటో తెలుసా? నీవు అంచెలంచెలుగా అభివృద్ధి పొందడానికి కారణం ఏంటో తెలుసా? ఆ ఘనురాలైన షూనేమీయురాలు చూసి జ్ఞానము తెచ్చుకునండి. ఆమె అలా చేసింది. చేసిన తర్వాత సేవకుడి పట్ల ఎంత ప్రేమ చూపుతుంది, సేవకుడి పట్ల ఎంత దయా కనికరం చూపుతుంది. అసలు ఇంకేంటి, రాజులతో నేను మాట్లాడాలా, అధికారులతో నేను మాట్లాడాలా, ఏమిటని తన శిష్యుణ్ణి కనుక్కోమన్నప్పుడు నాకేమవుతుంది, నాకు అన్ని దేవుడు ఇచ్చాడు, దేవుడు అన్ని ఇచ్చాడు, నాకేమవుతుంది. అయినా కానీ సేవకుడికున్న ప్రేమ తెలుసా? దైవ సేవకుడి పట్ల ఎంత ప్రేమ, దైవ సేవకుడి పట్ల ఎంత జాలి. ఆమె కులం కాదే, ఆమె బంధువుడు కాదే. కొంతమందికి వాళ్ళ కులస్తులైతేనే ప్రేమ, కొంతమందికి వాళ్ళ బంధువులైతేనే ప్రేమ. భక్తి అక్కర్లేదు, నీతి అక్కర్లేదు, విశ్వాసం అక్కర్లేదు. కానీ ఏమైతే ఆమె కులం నాది కాదు, ఆమె బంధువురాలు కాదు, అయినా ఇంత ప్రేమ చూపుతుంది. అబ్బాయి అసలు ఆమెకి లోటు ఏముందో కొరత ఏముందో తెలుసుకోమన్నాడు. అప్పుడు ఆయన తెలుసుకున్నాడు శిష్యుడు వచ్చి, అయ్యా ఆమెకి సంతానం కుమారుడు లేడు, గర్భం ఫలించలేదు, భర్త చూస్తే ముసలోడు అని చెప్పాడండి. ఓహో కొరత ఉంది. అప్పుడు మళ్ళీ ఆమె పిలవమని చెప్పాడు. ఆమె పిలవమని చెప్పాడు. ఆమె పిలిచాడు, వచ్చింది. అమ్మా అయ్యగారు పిలుస్తున్నా నిన్ను, వచ్చింది. అప్పుడు దైవజనుడు అంటున్నాడు, సేవకుని పట్ల ఎంత ప్రేమ చూపుతున్నావు, నీ ఇంటి పట్ల కూడా అంత ప్రేమ చూపట్ల, నీ బంధువుల పట్ల అంత ప్రేమ చూపట్ల, నీ తోబుట్టుల పట్ల అంత ప్రేమ చూపట్ల, సేవకుల పట్ల ఎంత ప్రేమ చూపుతున్నావు కనుక ఇదే ఋతువునకు ఇదే సమయానికి మీ ఇంటికి మేము వస్తాం, అప్పుడు నీ ఒడిలో బాలుడు ఉంటాడు. దేవుని స్తోత్రం. నువ్వు ఒక కుమారుడు సంపాదించుకుంటావు, నీకు ఒక స్వాస్థ్యము దొరుకుతుంది, నీ గర్భం ఫలిస్తుంది అని సేవకుడు దీవించాడు. సేవకుడు ఆశీర్వించాడు. దీవించి ఆశీర్వించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన రీతిగా మరి నా భర్త చూస్తే ముసలోడే, నాదైతే గర్భఫలం పొందుకునే లేదే అనుకుంటున్నా, కానీ సేవకుని మాట దేవుడు ఆమె జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆమె గర్భం ధరించింది, ఆమె కుమారుడు కూడా కన్నది. కుమారుడు సంపాదించుకుంది, వారసుడిని సంపాదించుకుంది. ఎందుకంటే ఆమె కులస్తుడని ప్రేమించలా, బంధువుడని ప్రేమించలా, తోబుట్టుడని ప్రేమించలా, ఊరోడని ప్రేమించలా. కొంతమంది మా ఊరోడంటే ప్రేమ, మా కుటుంబం అంటే ప్రేమ, మా బంధువు అంటే ప్రేమ, సమర్పణ కలిగిన సేవకుడు అంటే ఉండదు ప్రేమ, త్యాగంతో పరిచయం చేస్తున్న సేవకుడు అంటే ఉండదు ప్రేమ. కానీ గనురాలైన షూనేమీయురాలుకున్న ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? దైవ సేవకుడనే ప్రేమ. దేవుని స్తోత్రం. ఆ ప్రేమ ఆమె జీవితంలో ఫలించింది. ఆ ప్రేమ ఆమె కుటుంబంలో అభివృద్ధి చెందింది. మరి నీకుందా? ఎలాంటి ప్రేమ నీకున్నది ఈరోజు?